షారుఖ్ ఖాన్ బర్త్డేకి కింగ్ టీజర్ విడుదల చేశారు. దానితో పాటు దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ చేసిన ట్వీట్ చూస్తే స్పిరిట్ టీజర్ సందీప్ రెడ్డి వంగాకు కౌంటర్ ఇచ్చారా అన్నట్టుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Sandeep Reddy Vanga Spirit voice teaser చూశాక బాలీవుడ్ బగ్గుమనింది. ముఖ్యంగా కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ అభిమానులు సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అభిమాన కథానాయకుడు షారుఖ్ ఖాన్ ఉండగా ప్రభాస్ ను ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని ఎలా అంటారని ప్రశ్నించారు. ఓ సెక్షన్ ఆఫ్ బాలీవుడ్ మీడియా అయితే ఇద్దరి లాస్ట్ ఫిలిమ్స్ కలెక్షన్లు తీసి మరీ షారుఖ్ ఖాన్ పెద్ద సూపర్ స్టార్ అని తీర్పిచ్చింది. సందీప్ గాని ప్రభాస్ గాని స్పందించలేదు. ఇప్పుడు షారుఖ్ ఖాన్ పుట్టినరోజు వచ్చింది. ఆయన కొత్త సినిమా కింగ్ టైటిల్ రివీల్ చేయడంతో పాటు ఒక వీడియోని విడుదల చేశారు. అది చూస్తే దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ చేసిన ట్వీట్ గమనిస్తే స్పిరిట్ కు అందులో ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ట్యాగ్ కు కౌంటర్ ఇచ్చినట్లు అనిపిస్తోంది. ప్రభాస్ పుట్టినరోజు నాడు ఆయనకు ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ tag ఇస్తూ స్పిరిట్ వాయిస్ టీజర్ విడుదల చేశారు. అందుకు బదులుగా హిందీ దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ ఏం చేశారో తెలుసా? When stars go behind being just a superstar, they are called happy birthday India's biggest king. అంటే స్టార్లు కేవలం ఒక సూపర్ స్టార్గా కాకుండా అంతకు మించి ఎత్తుకు ఎదిగినప్పుడు వాళ్ళను కింగ్ అంటారు. హ్యాపీ బర్త్డే ఇండియాస్ కింగ్ అని షారుఖ్ ఖాన్తో దిగిన ఫోటోను సిద్ధార్థ్ ఆనంద్ సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో పోస్ట్ చేశారు. కింగ్ సినిమా టైటిల్ రివీల్ video అయితే గుర్తుపెట్టుకోండి, ఒకే ఒకరు కింగ్ ఉంటారు అని పేర్కొన్నారు. ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ కు కౌంటర్ కింద ఇండియాస్ కింగ్ అని సిద్ధార్థ్ ఆనంద్ చెప్పారని పలువురు ప్రేక్షకులు, సినీ ఇండస్ట్రీ ప్రముఖులు భావిస్తున్నారు. నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ తేడా లేకుండా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరి సినిమాలైతే వసూళ్లు రాబడతాయో, బాక్స్ ఆఫీస్ దగ్గర ఎవరి సినిమాలకైతే ఎక్కువ కలెక్షన్లు వస్తాయో ఆ హీరోయే పెద్ద సూపర్ స్టార్ అవుతారు. సాధారణంగా సోషల్ మీడియాలో ప్రేక్షకులు ఫ్యాన్స్ వార్స్ చేయడం చూసాం. కానీ ఇప్పుడు ఇద్దరు దర్శకులు, అది కూడా పాన్ ఇండియా బ్లాక్ బాస్టర్స్ ఇచ్చిన వాళ్ళు ఈ తరహా ట్యాగ్స్ ఇవ్వడంతో ఇండైరెక్ట్ ఫ్యాన్ వార్ జరుగుతున్నట్టుంది. అందుకనే తెలుగుతో పాటు హిందీ ఇండస్ట్రీ డైరెక్టర్స్ సైతం నిశితంగా గమనిస్తున్నారు. రెండు సినిమాల విడుదల సమయంలో దర్శకులు మీడియా ముందుకు రాక తప్పదు. అప్పుడు ఈ క్వశ్చన్ ఫేస్ చేయక తప్పదు. ఇక స్పిరిట్ గ్లిమ్స్ విషయానికి వస్తే తన కెరీర్లోనే ప్రభాస్ ఫస్ట్ టైం ఐపీఎస్ ఆఫీసర్గా కనిపిస్తున్నారు.
వర్షం పడుతుండగా ఓ జైల్లోకి సెంట్రీస్ కొత్త ఎంట్రీ అంటూ ఓ వ్యక్తిని తీసుకొస్తారు. ఇది నీ పెరేడ్ గ్రౌండ్ కాదు, వాక్ ఫాస్ట్ అంటూ jail superintendent Prakash Raj orders pass చేయగా పక్కనే ఉన్న ఆయన assistant IPS officer sir, academy topper sir అంటూ ఆ వచ్చిన వ్యక్తి గురించి చెప్తాడు. ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఉండవు, ఓన్లీ నెంబర్స్. వీరికి ఆ బ్లాక్ స్ట్రైక్ ఇచ్చి డీటెయిల్స్ రాసి లెఫ్ట్ రైట్ సెంటర్ ఫొటోస్ తీయండి అంటూ ఆ ఎస్పీ చెప్పడం ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తుంది. వీడి గురించి విన్నాను, యూనిఫామ్ ఉన్నా లేకపోయినా బిహేవియర్లో తేడా ఉండదని, కండక్ట్ ఇష్యూస్ వల్ల ఒక్కసారి టర్మినేట్ అయ్యాడని. చూద్దాం ఈ ఖైదీ యూనిఫామ్లో ఎలా బిహేవ్ చేస్తాడో అంటూ ప్రభాస్ రోల్ని ఇంట్రడ్యూస్ చేయడం హైప్ని క్రియేట్ చేసింది. వీడి బట్టలు తీసి మెడికల్ టెస్టులకు పంపించండి అంటూ ప్రకాష్ రాజ్ చెప్పగా, మిస్టర్ సూపరింటెండెంట్ నాకు చిన్నప్పటి నుంచి ఓ చెడ్డ అలవాటు ఉంది అంటూ ప్రభాస్ చెప్పడం ఎలివేషన్ అద్దిరిపోయింది. ఈ మూవీలో ప్రభాస్ సరసన తృప్తి హీరోయిన్ గా చేస్తున్నారు. బాలీవుడ్ స్టార్ వివేక్ ఒబెరాయ్, ప్రకాష్ రాజ్, కాంచన తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. గుల్షన్ కుమార్ టీ సిరీస్ సమర్పణలో భద్రకాళి పిక్చర్స్ ప్రొడక్షన్ బ్యానర్ పైన ప్రొడ్యూసర్ భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ, కిషన్ కుమార్, ప్రభాకర్ రెడ్డి వంగ నిర్మిస్తున్నారు.